నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rekha Collectionsలో ఉన్నానండి. లాస్ట్ వీడియో మేము దసరాకి సంబంధించి అనుకోకుండా, అంటే మైసూర్లో మనకి శక్తిపీఠం చాముండేశ్వరి అమ్మవారికి ఏ రంగు అయితే కడతారో అక్కడ మళ్ళీ అమ్మవారి కొండ మీద అలా ఉంటే ఊర్లో ఉన్న వారందరూ కూడా ఆ తొమ్మిది రోజులు అదే ఫాలో అవుతూ ఉండడం, అవన్నీ కూడా మనం సురేఖ గారి ద్వారా తెలుసుకున్నాము. నిజంగా చాలా మంచి రెస్పాన్స్ అండి. అది నా మాటల్లో కంటే కూడా ఆవిడ మాటలో వింటేనే బాగుంటుంది. హాయ్ అండి, ఏమన్నారు, ఎలా ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
Hi madam. అస్సలు నిజంగా ఆ రెస్పాన్స్ నేను ఊహించలేదు మేడం.
ఓ <laughs> దయ.
నిజంగా అమ్మవారి దయ, అసలు ఇప్పుడు అనుకుంటున్నా అంత బాగుంది.
అవును
అసలు అంతకు ముందు కూడా మేడం గారు వస్తున్నారు, ఏ శారీస్ వీడియో చేయాలి అని అనుకున్నాను. అనుకోకుండా ఆ దసరా నవరాత్రి కలర్స్ చెప్దామని అనిపించింది. ఏదో క్యాజువల్గా చెప్పాను కానీ అసలు ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మేడం.
అవును. ఓ <laughs> ఎవరైనా అలా తొమ్మిది బుక్ చేసుకున్నారా?
నిజంగా అందరికీ చాలా thanks అండి. చాలా మంది మేడం. అసలు మీ వీడియో రిలీజ్ అయిన విత్ ఇన్ వన్ అవర్లోనే కొంపల్లి నుంచి ఒక డాక్టర్ గారు వచ్చారు.
వావ్. వావ్.
తను మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటారంట. చూడగానే విత్ ఇన్ వన్ అవర్లోనే వచ్చేసారు. వచ్చి తొమ్మిది కలర్లు పట్టు చీరలు తీసుకున్నారు. మళ్ళీ వెంటనే ఒక నెక్స్ట్ డే ఇంకో టూ డేస్ తర్వాత అనుకుంటా వాళ్ళ అమ్మాయిని తీసుకొని వచ్చి వాళ్ళ అమ్మాయికి నచ్చిన శారీస్ తీయించి మళ్ళీ అమ్మవారికి ఇచ్చేదానికి టూ థౌజండ్ రేంజ్లో మళ్ళీ తొమ్మిది చీరలు మళ్ళీ తీసుకెళ్లారు.
మళ్ళీ చేసుకున్నారు. బాబా బాబా, అంటే మనం చేసింది సఫలీకృతమైంది. నిజంగా వ్రతం చేసుకున్న, సారీ, అమ్మవారిని నిలబెట్టుకుని తొమ్మిది రోజులు చేసుకునే వారికి ఒక మంచి దారి మనం చూపించినట్టు అయిపోయింది ఈజీగా.
పిల్లలు కూడా మేడం, ఒక బొటిక్ ఓనర్ గారు, పేరు చెప్పకూడదు, బొటిక్ ఓనర్ గారు కూడా వచ్చారు. వాళ్ళ అమ్మాయి ఈసారి వ్రతం చేస్తుందంట, దసరా నవరాత్రులు ఉపవాసం ఉంటుందంట. తను కూడా వచ్చి తొమ్మిది శారీస్ తీసుకున్నారు.
వావ్, అందరికీ thank you అండి.
అలా చాలా మంది వచ్చారండి.
బాగుంది. అదే చెప్తున్నాను కదా, మనం చేసే దాంట్లో జెన్యూన్ ఉండి మనం ఏ కాజ్ కోసం చేస్తున్నామో అది కరెక్ట్గా రీచ్ అవుతుంది అనేది నా నమ్మకం మరొకసారి ప్రూవ్ అయిందండి.
అవును మేడం,
ఎందుకంటే మీరు కూడా అక్కడ శక్తిపీఠం దగ్గర ఉండడం, ఎలాంటివి కడితే తెలు మీకు కూడా తెలుసు కాబట్టి అది అనుకోకుండా మనం చెప్పడం నిజంగా కలర్ఫుల్ ఆ వీడియో.
అవును వచ్చింది. అవును
నాకు కూడా చేసినంతసేపు కూడా ఎవరో కూడా నెగిటివ్ కమెంట్ ఏదో పెట్టారు వెటకారంగా. మీకు ఒక నమస్కారం అండి. ఎందుకంటే అది వెటక, మీరు అలా నెగిటివ్ కమెంట్ మర్చిపోయాను నేను.
అవును
నిజంగా ఈ సందర్భంలో మాట్లాడదామని కూడా అనుకున్నాను. అది ఎవరికి రీచ్ అవ్వాలి, ఎలాంటి వాళ్ళకి రీచ్ అయితే బాగుంటుంది అనే ఆలోచనతో చేసాం. నిజంగా అమ్మేసుకోవాలనుకుంటే అవన్నీ ఏదో డిస్కౌంట్ పెట్టేసి అన్ని చీరలు చూపించి అమ్మేయచ్చు. అలా కాకుండా ఒక దసరా కాస్తుడు అంటే రీచ్ అయితే ఓకే, రీచ్ అవ్వకపోతే మళ్ళీ మా ర్యాక్లో మేము సర్దేసుకుంటాం అనే ఆలోచనతోటి ఒక మంచి ఆలోచనతో చేస్తామంటే నిజంగా ఒక మంచి ఆలోచన మనం చేస్తే అది ఏ పనైనా కావచ్చు, ఎక్కడికి రీచ్ అవ్వాలో అక్కడికే రీచ్ అవుతుంది అనడానికి ఉదాహరణ ఆ వీడియో అంతే.
అవును మేడం.
నిజంగా అమ్మవారి దయ మన ఇన్ని వీడియోస్ ఈ లాంగ్ జర్నీలో ఫస్ట్ ఎపిసోడు అంత పాజిటివ్ వైబ్స్తో ఫ్రెండ్స్ అందరూ ఎంత బాగా కామెంట్స్ పెట్టారో మేడం.
వైబ్స్ బాగా పెట్టారు, అందరికీ కూడా బాగా నచ్చింది. అదే చెప్తుంది, పంటి కింద రాయిలాగా ఒక్కొక్కరు తగులుతున్నారండి ఈ మధ్యన. కొనలేకపోతే వదిలేయండి, కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఒక మంచి పద్ధతితో చేయటం, అన్నీ కూడా మంచిగా మీకు ఒక మంచి ఏమంటారంటే చాలా ఈజీగా. ఇప్పుడు మరి డాక్టర్ గారు ఆవిడ ఎంత బిజీ, అలాంటి ఆవిడకి ఎంత హెల్ప్ అయింది ఆ వీడియో కదా.
అవును అవును మేడం, అవును మేడం.
సో అది నిజంగా చాలా గొప్ప వీడియో, అది చాలా బాగా అనిపించింది. సెకండ్ మనం సెమీ గద్వాలు ఇచ్చాం మంచి క్వాలిటీ తోటి.
సెమీ గద్వాల్ పట్టు హ్యూజ్ రెస్పాన్స్ మేడం.
సో అవును, దసరాలు కదా, పోన్లేండి, సంతోషం.
అస్సలు స్టాక్ మొత్తం ఫుల్ ఖాళీ అయిపోయింది.
మళ్ళీ వస్తున్నాయండి, ఒక ఐదు వందల చీర దాకా వస్తున్నాయి. నేను వీడియో ఒకవేళ పాసిబుల్ అయినా అవ్వకపోయినా ఈలోగా దసరా షాపింగ్ వారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. నిజంగా అవి ఏంటంటే కాస్ట్లీ కొనుక్కోలేము అనుకునే వారికి ఆ చీరలు ఒక వారం.
ఈరోజే పార్సిల్స్ వచ్చున్నాయి మేడం, ఇంకా ఓపెన్ చేయలేదు. ఫైవ్ ట్వంటీ శారీస్
అచ్చచ్చా అచ్చా ఫైవ్ ట్వంటీ శారీస్ రెడీగా ఉన్నాయండి. మన వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి మీరు పట్టు పట్టు ఎలాగో తీసుకుంటారు, అవి కాకుండా గద్వాలు కావాలంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేసేయండి. అలాగే మధ్యలో వీలైతే నాకు ఏమైనా కలర్స్ అన్ని పెట్టేసి రీల్ పంపించేస్తే నేను ఒకసారి రీల్ అప్లోడ్ చేస్తాను.
అలాగే Okay madam.
ఇక ఈరోజు మీరు కలరు, నేను కలరు, ఇక్కడ ఉన్నది ఒకటే కలరు.
అనుకోకుండా అందరూ అనుకోని కట్టారేమో అని అనుకుంటారు కానీ అనుకోకుండా ఇలా సెట్ అయిపోయింది మేడం.
<laughs> అవునవును, బాగుంది. ఇది మనం ఇవాళంతా కూడా పండగలకు పోచంపల్లి, ఇది మీ మార్క్.
పండగ పోచంపల్లి. అవును
పోచంపల్లి కావాలన్నా, ప్యూర్ హ్యాండ్లూమ్ మైసూర్ సిల్క్లో బెస్ట్ క్వాలిటీ కావాలన్నా Rekha Collections అనేది అలా ముద్రపడిపోయింది. హ్యాండ్లూమ్స్ కానీ. సో మళ్ళీ అందులోనే కొత్త వెరైటీస్.
అవును.
ఇవాళ ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
లాస్ట్ మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తుంటారంట మేడం, మీకు చెప్పాలనిపించి స్టార్టింగే చెప్తున్నాను. రేఖ వాళ్ళ సిస్టర్ గీత ఇద్దరు వరంగల్ హన్మకొండ నుంచి వచ్చారు.
ఓ
అసలు వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్ అంట. ఎన్ని శారీస్ తీసుకున్నారో మీకైతే చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చారు.
thank you అండి.
మాకింత మంచి షాప్స్ అందిస్తున్నారు మేడము, జెన్యున్గా ఇస్తున్నారు.
ఓ <laughs>
అంత దూరం నుంచి వచ్చినందుకు నేను షాక్ అయ్యాను. మనకి అంటే ఇక్కడ లోకల్ హైదరాబాద్ వచ్చేవాళ్ళు వేరే, కానీ హన్మకొండ నుంచి వచ్చి
అవును, పెళ్ళి పని నిమిత్తం వచ్చి బట్టలు కొనుక్కుని చక్కగా.
two ninety one sari madam, two ninety one sari వాళ్ళందరికీ గిఫ్ట్ ఇచ్చేదానికి అన్నీ ఆల్మోస్ట్ వాళ్ళు నైంటీ ప్లస్ తీసుకొని ఒక టూ టెన్ శారీస్ ఆర్డర్ చేసి వెళ్ళారు.
ఓ wow, <laughs> గిఫ్ట్ ఇవ్వడానికి అవును ఆర్డర్ చేశారు. రెండు వందల తొంభై ఒక్క శారీ అండి, అంటే చాలా గొప్ప వివాహం అది.
మా ఛానల్లో కూడా ఫీడ్బ్యాక్ వీడియో పెట్టున్నాము, వాళ్ళే ఇచ్చి వెళ్ళారు.
<chuckles> ఓ చాలా సంతోషం అండి అందరికీ కూడా. మీకు కూడా thank you so much అండి. మీ అబ్బాయికి నా ఆశీస్సులు.
Thank
శుభకార్యాన్ని చక్కగా చేసుకోండి, నా blessings.
you.
First sari Kanchi border.
First sari madam నేను వేర్ చేస్తున్నాను కదా, ఇదే డిజైన్.
ఎంతవరకు ఉండొచ్చు అండి?
ఈ శారీ ప్రైస్ వచ్చి
అంటే ఇవాళ ఇది ఇది రేట్ ఎంత ఉంటుంది? ఇది
ఈ శారీ వచ్చి twelve thousand seven fifty nine madam.
బాగుంది కలర్
ఈ వీడియోలో శారీస్ అన్నీ మనకి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి థర్టీన్ ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ వరకే ఉన్నాయి.
అంతే, ఒక అటు ఇట్లో ఉంటాయండి అంతే. ఎందుకంటే ఒకటొకటి మేము ధర చూపిస్తూ మనం వెళ్ళాలన్నా కూడా కష్టమే అవుతుంది కాబట్టి.
లేట్ అయిపోతుంది. ఇంకా చాలా శారీస్ కూడా ఉన్నాయి.
అదే కదా, ఒక వీడియోలో మనం దస్ ఓకే
పళ్ళు చూపిద్దాం మేడం. పళ్ళు చాలా బాగుంటుంది.
ఓకే,
పళ్ళు
పళ్ళు, ఈ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ వస్తుంది.
Next sari
Peach with purple combination.
ఇది కూడా బాగుంది. బార్డర్ మనకి చక్క పటోలా, కంప్లీట్ లైట్ వెయిట్.
పుట్టపాగ శారీ అంటారు మేడం.
అవును,
పోచంపల్లి ఇక్కత్తులోనే పుట్టపాగ శారీ.
పుట్టపాక శారీ.
ఈ శారీ వీవింగ్ వేరేగా ఉంటుంది.
ఓ మనకి పోచంపల్లిలో పుట్టపాక శారీ అండి. ఇది పళ్ళు వస్తుంది అంటే blouse Complete light weight.
Blouse plain.
ఇవన్నీ కూడా లెవెన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి, మీకు ఫిఫ్టీన్ చేంజ్ వరకు ఉన్నాయి. సో ఒక ఏదైనా నచ్చితే పిక్ పెట్టేసాయి.
Sari screen shot పెట్టేస్తే ప్రైస్ చెప్పేస్తాను.
అవును, చక్కగా మళ్ళీ కావాలంటే మీరు వీడియోలో కూడా చూసుకోవచ్చు. ఇది మనకేంటంటే నారాయణపేట బోర్డర్, పోచంపల్లి చీర, నారాయణపేట బోర్డర్,
బార్డర్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది.
బాగుంది కదా.
పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్
ఇది మనకి పోచంపల్లి వచ్చి Narayanpet border.
Narayanpet border,
Next మంచి బ్లూ, పోచంపల్లిలో ఈ కలర్ ఎప్పుడూ బాగుంటుంది.
blue blue with pink,
కంప్లీట్ లైట్ వెయిట్, చక్కగా చాలా అందంగా ఉంది. కడ్డీ బోర్డరు,
ever green combination.
ఇది కూడా చాలా బాగుంది,
బ్లూకి పింక్ కంచిపట్టు మీద కానీ పోచంపల్లి శారీస్ మీద కానీ చాలా బాగా కనిపిస్తుంది, గ్రాండ్గా కనిపిస్తుంది.
చాలా బాగుంటుంది. అవును. తర్వాత నారాయణపేట బోర్డరు, మిడిల్లో అంతా కూడా పటోలా డిజైన్ స్టైల్ అండి. చాలా అందంగా ఉంది శారీ, బ్యూటిఫుల్ శారీ. మీకు ఇందులో నచ్చితే మీరు పిక్ తీసుకుని ఇంకా ఆన్లైన్ మీకు తెలుసు కదా, రేఖ గారు మీ అందరికీ, సురేఖ రెడ్డి గారు మీ అందరికీ పరిచయం అయిపోయారు. చాలామంది గాయత్రి రెడ్డి గారు సిస్టర్ అని అడుగుతున్నారు. సిస్టర్ అండి, ముద్దుల చెల్లులు. సో అంటే పోలికలు ఉంటున్నాయి కదా, నన్ను అందరూ ప్రశ్నలతో అడుగుతూ ఉంటారు.
అవును మేడం. ఓకే.
సో ఇలా సభాముఖంగా చెప్పేశారు అనుకోండి, ఇంకా గొడవ ఉండదు.
అవును, మా స్టోర్కి తెలియని వాళ్ళు కూడా చాలామంది వస్తారు. మీరు అచ్చం గాయత్రి రెడ్డి లాగే ఉన్నారు అని అంట అడుగుతారు. తర్వాత వాళ్ళంతా మాట్లాడినిచ్చి లాస్ట్లో చెప్తాను మేడం. పళ్ళు
బ్యూటిఫుల్ అండి, మంచి గ్రీన్కి మంచి మెరూన్ కలర్, చాలా బాగుంది కదా, చిన్న అంతే.
నెక్స్ట్ స్మాల్ బార్డర్ ముచ్చటగా చాలా బాగుంటుంది మేడం.
చక్కగా మనకి దసరాకి మంచి పట్టు చీర. ఇంకొకటి ఏంటంటేనండి, ఇలా ఎక్కువ బార్డర్ అది లేకుండా ఉన్న చీరలు డాక్టర్స్ లాంటి వాళ్ళు మీరు మీ ప్రొఫెషన్ బట్టి కంఫర్ట్గా ఉంటుంది, మీరు డైలీ కూడా కట్టుకోవచ్చు, సెమినార్స్ కానీ అలా కట్టుకోవచ్చు.
సెమినార్స్కి అలా కట్టుకోవచ్చు.
ఎందుకంటే వాళ్ళ వృత్తి అంటే నాకు గౌరవం అండి. వాళ్ళే కాదు, డాక్టర్ జాబ్ చేసే ఏ లేడీస్ అయినా వాళ్ళకున్న కొద్ది టైంలో షాపులకి వెళ్ళి షాపింగ్ అంటే కుదరదు కొన్ని కొన్ని ప్రొఫెషన్స్లో. అటువంటి వారి కోసం నేను చాలా వరకు కూడా కేర్ తీసుకుని చేస్తానండి.
అవును
ఇంకా ఆన్లైన్లో పెట్టి ఇప్పుడు చూడండి, నాకు అది ఎంత సంతోషం అనిపించింది, ఆవిడ వచ్చి నిజంగా చీరలు అలా తీసుకోవటం చాలా సంతోషం అనిపించింది మేడం మీకు, thank you. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి ఎల్లో అండ్ మంచి మిల్క్ వైట్లోకి వచ్చింది.
అవును, mustard combination.
Beautiful sari, mustard combination చాలా బాగుంది.
Next blouse highlight,
తర్వాత latest trending colour orange, ఇది కూడా బాగుంది.
orange purple, two sides same border madam.
రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది కదండి.
అవును,
మీరు పోచంపల్లికి వెళ్ళినా కూడా ఈ రేట్కి రావు. రెండోది ఇంకోటి ఏంటంటే ఇన్ని డిజైన్స్ కూడా దొరకవండి.
దొరక
కావాలనుకున్న వారు మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
పటోలా డిజైన్.
ఇది బాగుంది, beautiful sari, complete light weight. ఇదే మనం రాజ్కోట్ పటోలాకి వెళ్ళిపోతే సేమ్ ఇదే చీర థర్టీ నుంచి ఫిఫ్టీ అట్లా ఉంటాయండి.
అవును,
సో మన పోచంపల్లిలో కూడా ఇది చేస్తున్నారు, సేమ్ అలాగే ఉంటుంది, బడ్జెట్ రేంజ్లో వస్తుంది.
బడ్జెట్ రేంజ్,
అంటే ఒక థర్టీన్ ఫోర్టీన్ ఆ రేంజెస్లో వస్తాయి ఈ శారీస్. ఎంత బాగుందో పిచ్వాయి డిజైన్.
పిచ్వాయ్ డిజైన్
ఈసారి బాగున్నాయండి అన్నీ, చాలా బాగా వచ్చాయి, బ్యూటిఫుల్ శారీస్.
బాగుంది.
నెక్స్ట్
ఈ శారీ కూడా కాంబినేషన్ బాగుంటుంది మేడం, చాలా బాగుంటుంది.
కదా, ఇది చాలా బాగుంది, మంచి గ్రీన్ అండ్ బార్డర్ అంతా కూడా కరెక్ట్గా ఉందండి, చాలా బాగుంది.
అవును, మనకి సెమీ గద్వాల్ పట్టులో ఈ కాంబినేషన్ ఉంది కదా మేడం, చాలా బాగుండింది
అవునా? ఓ అయితే సెమీ గద్వాల్లో ఈ కలర్ వచ్చిందిటండి.
కాంబినేషన్, చాలా బాగుంటుంది.
సెమీ గద్వాల్లో మీరు కావాలనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
బ్లౌజ్ కూడా Design madam.
అద్దరిపోయింది అసలు, మామూలుగా లేదు చీర. ఇది చూడండి, విదర్భ బార్డర్ స్టైల్లో వచ్చి చాలా డిఫరెంట్గా ఉంది చీర. ఇది మీరు వర్క్ను బట్టి డైలీ కట్టుకోవచ్చు అండి, డైలీ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అంటే మీ ఉన్న ప్రొఫెషన్ బట్టి, లేదంటే సెమినార్స్, ఏదైనా మీటింగ్స్ ఉన్న బిజినెస్ మీటింగ్స్ అలాంటి వాటికి చాలా బాగుంటుంది.
ఆఫీస్ నుంచి ఏదైనా ఫంక్షన్స్కి డైరెక్ట్గా వెళ్ళాలన్నా కానీ రెండింటికి కం కంఫర్టబుల్గా ఉంటుంది.
అలా వెళ్ళిపోవాలనుకునేవారు కూడా. అవును, నేను అలాగే కొనుక్కునేదాన్ని రేఖ గారు. జాబ్ చేసేటప్పుడు అదేమిటో కరెక్ట్గా ఫంక్షన్లు ఆదివారం వచ్చేవి కాదు.
అవును,
అప్పుడు ఇలాంటి లైట్ వెయిట్ పట్టు చీర కట్టేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతే ఎక్కువ హెవీగా ఉన్నట్టు ఉండదు. మూడో మనిషికి మనం ఫంక్షన్కి వెళ్ళామని కూడా తెలియదు, చక్కగా నీట్గా ఉంటుంది. ఈ చీరతో మనం ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
ఇది కూడా బాగుంది, పటోలా డిజైన్, బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా మీకు లెవెన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఫిఫ్టీన్ లోపే వచ్చేస్తాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పోచంపల్లి ఇక్కత్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఇది కూడా బాగుందండి, చాలా ఎక్సలెంట్ ఉంది. మొన్న ఎవరో అసలు కలకత్తా శారీస్కి హబ్ ఓ చోట నేను వీడియో చేసిన వాళ్ళు చెప్తున్నారు, కలకత్తా నుంచే పట్టు చీరలు కంచిపట్టు చీరలు కూడా బుక్ చేసుకున్నారంట. నాకు ఎంత బాగా అనిపించిందో, అమ్మో మన చీరలు వచ్చేస్తున్నాయని.
ఓకే,
సాధారణంగా బెంగాలీ వాళ్ళు వాళ్ళు వాళ్ళవే కడుతూ ఉంటారు కదండి, కానీ కంచిపట్టు కొన్నారట ఆవిడ, రెండు చీరలు కొనుక్కున్నారట.
వాళ్ళ శారీస్ మాత్రమే వేర్ చేస్తారు మేడం. ఓకే,
సో అలాగే ఇది కూడా ఏంటంటే ఎవరికైనా కంప్లీట్ లైట్ వెయిట్, మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మీరు కలకత్తా అనగానే నాకు గుర్తొచ్చింది మేడం, లాస్ట్ మీ సబ్స్క్రైబరే బీహార్ నుంచి yellow colour saris six saris తీసుకున్నారు.
ఓ బో ఏదైనా ఫంక్షన్ ఉండి ఉంటుంది.
అవును, ఎల్లో కలర్,
అవును, ఇంకా nagasree diaries అంటే ఎక్కడ తగ్గేదేలే, మంచి మంచి చీరలు. నెక్స్ట్ ఇంకా తర్వాత దసరా స్పెషల్గా కంచిపట్టు చీర, చాలా బాగుంది నిజంగా
evergreen design madam. Friends ప్రతి వీడియోలో చూపిస్తున్నారని అనుకుంటారేమో, ఈ డిజైను మన స్టోర్లో మోస్ట్ హిట్ డిజైన్, ఎప్పటికీ ఉంటుంది.
ఎప్పుడూ ఉంటుంది. అవును, ఒకటి ఏంటంటే మనకి
వీవరు ఈ శారీస్ ఎన్ని తయారు చేసినా మనకే ఇస్తారు మేడం, చాలా బాగుంటుంది.
అంతే, ఎందుకంటే ఒక్కొక్క కలరు అదే క్లిక్ అవుతూ ఉంటుందండి.
అవును, నెక్స్ట్ ఈ కాంబినేషన్ అంటే నాకు కూడా చాలా
సో మనకి అయినా కూడా రేఖా కలెక్షన్స్లో ట్రెడిషనల్ శారీస్ అండి, డిజైనర్ ఏదో హడావుడి హడావుడి చీరలు అలా కాదు. మీరు ఏ చీర తీసుకున్నా ట్రెడిషనల్గా ఉంటుంది, ప్లస్ ఇంకోటి ఏంటంటే మన్నకం బాగుంటుంది అంతే.
బా
సో అలా అంటే ఒకప్పటి షాపులు చూడండి, మన్నకం బాగుండేటప్పటికి చీర ఆ షాప్కే వెళ్ళేవారు అలా.
అవును,
ఇది కూడా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
బాగుంది.
మనకి టిష్యూ పట్టు కంచి పట్టు వచ్చి రెండు వైపులా బార్డర్ తోటి. ఈ చీరలు అలా ఆర్డర్ వస్తూనే ఉన్నాయి, వెళ్ళిపోతూనే ఉన్నాయి, మళ్ళీ వస్తూనే ఉన్నాయి.
పెళ్లి కూతురికైనా చాలా బాగుంటుంది మేడం,
సో లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇది కూడా సన్న ఊసీ లైన్స్ తోటి చాలా బాగా వచ్చిందండి. ఇవన్నీ కంచి ట్రెడిషనల్ శారీస్
చాలా బాగా ఇష్టపడుతున్నారు మేడం అందరూ. ఇవైతే డిజైన్ డిఫరెంట్గా ఉంది కదా, టిష్యూ కాకుండా డిఫరెంట్గా ఉంది.
డిజైన్ డిఫరెంట్గా ఉంది, మనకి ట్రెడిషనల్ లుక్లో అలా ఉంది చీర.
అవును.
పండగలకు కూడా ఇప్పుడు ఈ దసరాల్లో కూడా అమ్మవారికి కట్టి కట్టుకోవచ్చు అండి. లేదు అనుకుంటే అమ్మవారికి ఇవ్వాలన్నా తీసుకోవచ్చు, పెళ్ళిళ్ళు వాళ్ళు తీసుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం. ఇప్పుడు చూడండి, హనుమకొండ నుంచి వచ్చారు ఇద్దరు సిస్టర్స్, వాళ్ళు వచ్చి పెళ్లి బట్టలు అన్నీ ఆర్డర్ బుక్ చేసుకుని వెళ్ళారు. అలా మీకు పట్టు చీరలు కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇవన్నీ థర్టీన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ వరకు ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే పిక్ పెట్టుకుని మీరు మిగిలిన వివరాలు మాట్లాడుకోవచ్చు.
అండ్ స్టోర్లో ఎంటైర్ స్టాక్ మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది madam. Last time every five thousand పర్చేస్కి ten percent discount, extra discount అనుకున్నాం కదా.
అవును,
చాలామంది పాపం three thousand five hundred four thousand bill చేసిన వాళ్ళు అప్సెట్ అయిపోతున్నారు, ఫోర్ ఫైవ్ ఫోర్ సెవెన్లో ఆగిపోతున్నారు.
అయ్యయ్యో అయ్యో
అటువంటి వాళ్ళ కోసం త్రీ థౌజండ్ పర్చేస్కి ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్.
బాగుందండి. మీరు ఫైవ్ చేస్తే టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తుంది. అలా కాకుండా త్రీ థౌజండ్ చేస్తే మాత్రం ఫైవ్ పర్సెంట్ మీకు డిస్కౌంట్ ఇస్తారు. ఎంటైర్ స్టోర్ థర్టీ పర్సెంట్ ఉందండి.
ఈ sari bridal collection sari madam, చాలా బాగుంటుంది.
ఇది చాలా బాగుందండి కదా, మంచి ఫ్లోరల్ డిజైన్, చాలా బాగుంది.
పెళ్లి కూతురుకు కూడా గ్రాండ్గా ఉంటుంది,
కలర్ బాగుందండి.
వైబ్రెంట్ కలర్,
సాంప్రదాయ నగలు వేసుకుంటే సరిపోతుంది, ఇంట్లో ఉన్న నగలు వేసుకుంటే సరిపోతుంది.
temple jewellery,
next ఇది కూడా బాగుంది. బార్డర్లో అంతా మీనాకారి వచ్చింది.
meenakari Paithani style border. And ఈ టిష్యూ కూడా చూసారా, డిఫరెంట్గా ఉంటుంది కదా,
మెత్తగా చాలా చక్కగా ఉందండి శారీ, బాగుంది.
చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ.
ఈ చీర కూడా చాలా బాగుంది. అంటే మిడిల్ అంతా కూడా లైట్ టిష్యూ తోటి వీవింగ్ తోటి ఏం లేకుండా చక్కగా అలా ప్లెయిన్గా అలా వచ్చింది. బార్డర్లో మీనాకారి హైలైట్ చేశారు,
మీనాకారి. నెక్స్ట్ బ్లౌజ్ కూడా గ్రాండ్గా ఉంటుంది.
గ్రాండ్ లుక్ వచ్చింది, చాలా అందంగా ఉంది చీర. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇది డిజైన్ ఎలా ఉందంటే మనకి ఇప్పుడు ఎక్కువ ప్రింట్స్ వస్తున్నాయి కదా, సేమ్ ఆ స్టైల్లో వీవింగ్ వచ్చిందండి. ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. అన్నీ మంచి బడ్జెట్లో వస్తున్నాయి. థర్టీన్ ఫైవ్ నుంచి ట్వంటీ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా మంచి లైట్ కలర్, కింది వైపున మంచి కంచి బోర్డర్ వచ్చింది, రంకాట్ డిజైన్ లాగా వచ్చింది కదండి, చాలా బాగుంది.
అవును,
రంగ్ అంటారంట కంచిలో ఇలా వస్తున్నప్పుడు రంగ్ అంటారట.
పళ్ళు బ్లౌజ్ కూడా బాగుంటుంది.
సో రంగ్ వాళ్ళు కొత్తగా పేరు పెట్టుకున్నారట, మొన్న ఎవరో చెప్తున్నారు. సో మనకి బెనారస్కి వచ్చేటప్పటికి రంగ్ కట్ అంటాము, అలాంటి స్టైల్లోనే రంగు.
రంకట్
ఇది కూడా బాగుంది. రెండు వైపులా చక్కగా మీనాకారి, మిడిల్లో గోల్డ్ కదండి.
అవును, టిష్యూనే కానీ అంత మరీ షైనింగ్ లేకుండా చాలా బాగుంది, చాలా బాగుంది.
లేదు, అలా లేదు, చక్కగా మెత్తగా చాలా అందంగా ఉంది. ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా ఉంది.
అవును, బార్డర్ కూడా చాలా డీసెంట్గా వచ్చింది మేడం. కాంబినేషను మరీ గ్రాండ్ లేకుండా డీసెంట్గా బాగుంది.
ఇది కూడా బాగుందండి,
అండ్ బ్లౌజ్ కూడా బాగుంటుంది.
బా బ్యూటిఫుల్.
పెళ్లి కూతురికైనా చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఈ చీర అయితే చాలా బాగుందండి, చాలా గ్రాండ్గా. లేదు మరి మదర్కి ఏం తీసుకోమంటారు అనేవారు ఇలా వెళ్ళొచ్చు కదా, నిజంగా బాగుంది.
నిజంగా చాలా బాగుంటుంది మేడం. పర్పుల్ అండ్ రెడ్ మంచి కాంబినేషన్.
అవును, ఎందుకంటే ఇది కొట్టొచ్చినట్టు ఎంత దూరాన్ని ఉన్నా బాగా అందంగా కనిపిస్తుందండి చీర, చాలా బాగుంది.
అవును,
అంటే సిల్వర్ గోల్డ్ బుట్టి వచ్చి లైన్స్ వచ్చాయి.
లైన్స్
ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ అంతా కూడా మొత్తం ఎక్కువ ఏంటంటే మెరిసి మామూలు మనకి గోల్డ్ జరీ కాకుండా చక్కగా మీనాకారితోటి హైలైట్ చేసుకుంటూ వచ్చారు బార్డర్.
మీనాకారి స్టైల్. అప్పుడు మనకి ఫొటోస్ కూడా షైనీ షైనీ లేకుండా డీసెంట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
అందులో మెత్తగా ఉందండి, బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ప్యూర్ పట్టు. ఇవన్నీ కూడా మీకు ఏదైనా నచ్చింది ఉంటే ఇంక మిగిలిన వివరాలు మీరు రేఖ గారితో మాట్లాడచ్చు. చాలా బాగుంది కూడా. ఇది కూడా బాగుంది, రేషంలో వస్తుంది మొత్తం అంతా, చిన్న బార్డర్. తర్వాత పళ్ళు మొత్తం పట్టు బై పట్టు అండి ఇదంతా కూడా.
సింగిల్ కలర్
ఇది కూడా నెక్స్ట్ సారీ కూడా పట్టు బై పట్టు, కలర్ కొంచెం కొత్తగా ఉంది, బాగుందండి, చాలా బాగుంది.
నాకు పట్టు కొత్తగా ఉంటుంది, చాలా బాగుంది మేడం. మంచి కలర్, బ్లూలోనే ఒక డిఫరెంట్ షేడ్,
అవును, డిఫరెంట్ అంటే మనకి పికాక్ బ్లూ కంటే కూడా ఒక రకమైన డిఫరెంట్ బ్లూ అండి,
peacock blue ink blue mixed colour లాగా వచ్చింది.
అలా ఉంది, కొత్తగా ఉంది.
అవును,
ప్లస్ రెండు వైపులా కూడా అంటే శుభకార్యాలను కాకుండా మామూలుగా పట్టు చీర ఒకటి కొనుక్కుందాం, ఎవరింటికైనా ఎక్కడికైనా వెళ్ళి కట్టుకుందాం అనుకునేవారు సెలెక్ట్ చేసుకోవచ్చు.
బాగుంది.
శుభకార్యాల వారు కూడా తీసుకోవచ్చు, కానీ సాధారణంగా అది డిఫరెంట్గా ఉందండి కలర్.
అంటే
ఇది కూడా బాగుంది కదా, లావెండరు రెండు వైపులా బార్డర్ చాలా బాగా ఇచ్చారు.
లావెండర్. ఈ చీరలో ఏంటంటే గోల్డ్ సిల్వర్ జరీ రెండు కలిసి ఉన్నాయి మేడం.
ఇది కూడా చాలా బాగుంది.
పళ్ళు, బ్లౌజ్
ప్యూర్ పట్టు బై పట్టు శారీస్ అండి ఇవి. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. మనం thirty thirteen thousand five hundred నుంచి ట్వంటీ దాకా చూసాం కదండి బ్రైడల్ కలెక్షన్. ఇప్పుడు చూపించేవన్నీ ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
ఇవి కూడా ఆల్మోస్ట్ అదే ప్రైస్ మేడం.
అంతేనా సార్?
ఇవి కూడా మనకి ట్వంటీ ఎయిట్ థౌజండ్ అలా ఉంటుంది, కానీ ప్రజెంట్ ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఉన్నాయి కదా, ట్వంటీ థౌజండ్ లోపే వస్తాయి.
ఓ ఉంది కదా, తగ్గుతుంది.
అన్ని శారీస్ బ్రైడల్ కలెక్షన్ శారీసు. ఈ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో.
డిజైన్స్ బాగున్నాయండి కదా, ఈ కలర్ బాగుంది, కడితే చాలా బాగుండే శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు. ఇది కూడా సెల్ఫ్, మొత్తం మనకి సెల్ఫ్ వచ్చి ఎంత అందంగా ఉందో బార్డర్ అది.
ఇవన్నీ గ్రాండ్ శారీస్ మేడం,
మామూలుగా అయితే మనకి పట్టు ఇక్కడ మనకి ఎయిట్ థౌజండ్ నుంచి కదా మనం ఎప్పుడు చేస్తూ ఉంటాం.
eight thousand నుంచి ఉంటుంది.
మీకు గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటాయండి. ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ దాకా ఉంటాయేమో.
అలాగే ఇప్పుడు ఈ శారీస్ కానీ గ్రాండ్గా ఉంటాయి మేడం. ఇవి ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా ఈ శారీస్ కూడా ఎయిట్ థౌజండ్ రేంజ్లోనే ఉన్నాయి.
ఓ ఇవి కాకుండా ఇలాంటివి కదా, ఎంత బాగుందండి అసలు.
సేమ్ అదే స్టైల్లోనే ఉంటుంది, ఎయిట్ థౌజండ్ అంతే.
ఇంత కాస్ట్ వద్దు మాకు బడ్జెట్లో చాలా అనుకునేవారు ఇది చక్కగా ప్లాన్ చేసుకోవచ్చండి.
ప్లాన్ చేసి ఇందులో చాలా కలర్స్ కూడా బాగున్నాయి.
ఇది కూడా బాగుంది, కలర్లు బాగున్నాయి.
కలర్స్
చిన్న ఫంక్షన్స్కి లేదు అని అనుకుంటే మీరు ఏదైనా పూజలు అప్పుడు కట్టుకోవడానికి అలా ప్లాన్ చేసుకోవచ్చండి. ఇలాంటి చీరలు చాలా బాగున్నాయి, డిజైన్ కూడా బాగుంది.
పళ్ళు బ్లౌజ్ కూడా బాగా గ్రాండ్గా బాగుంటుంది.
అవును, ఇది బాగుంది, ఆరెంజ్ కలర్.
Orange colour. ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
అచ్చా, సేమ్ ఈ డిజైన్లోనే మనకి ఇన్ని కలర్స్ ఉన్నాయి choice.
All over plain border కావాలనుకునే వాళ్ళకి ఈ స్టైల్లో బాగుంటాయి.
ఇది కూడా బాగుంది. సిల్వర్ అండ్ గోల్డ్ ఇచ్చి మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఇవి ఎంతవరకు ఉండొచ్చండి?
ఇవన్నీ ఎయిట్ థౌజండ్ లోపే వస్తాయి.
అంతే, మనకి ఎయిట్ థౌజండ్ లోపు, అంటే టెన్ లోపు అనుకోండి, ఇంకా ఎయిట్ నుంచి టెన్ లోపు వస్తాయి.
ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ లోపు ఆల్మోస్ట్ అంతే.
మీకు ఏదైనా నచ్చింది ఉన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ చూపించినవి మాత్రం అవన్నీ మీకు థర్టీ ట్వంటీ ఫైవ్ అట్లా ఉంటాయి.
ఇలాగే చాలా కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది బాగుంది కదండి,
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది.
లైట్ పేస్టల్ కలర్స్ కావాలనుకునే వాళ్ళకి కూడా ఉన్నాయి. ఇవన్నీ కొత్త కలెక్షన్ మేడం, మీరు ఎప్పుడు వీడియోలో కూడా చూసుండ్రు.
అది చూడలేదు. అవును,
మంచి కలెక్షన్, కాంబినేషన్స్ చాలా బాగా వచ్చినాయి.
ఇవన్నీ మనకి టెన్ బిలోలో వచ్చేస్తాయి.
ఇవైతే మరి సిక్స్ అండ్ హాఫ్ సెవెన్లోనే వచ్చేస్తాయి ఇవి శారీస్.
అవునా? అచ్చా, ఇవి ఇవి కూడా బాగున్నాయండి. పిల్లలకి హాఫ్ సారీ మనం పట్టుకోవడానికి అన్ని విధాలా బాగుంది.
ఇప్పుడు వాళ్ళు మ్యారేజ్కి తీసుకెళ్ళారు అన్నాను కదా మేడం, అందరికీ గిఫ్ట్ ఇచ్చేదానికి కూడా తీసుకెళ్ళారు.
గిఫ్ట్ ఇవ్వడానికి. ఓ, ఇది కూడా చాలా బాగుంది
ఈ శారీ చూడండి.
కదా, ఎంత బాగుందో శారీ. మెత్తగా ఉంటుందండి పట్టు. నేను ఆల్రెడీ తీసుకున్నాను చక్కటి చీర, మధురం పట్టు. చాలాసార్లు కట్టాను, పింక్ కలర్ బార్డర్.
అవును, ఈ శారీస్ వచ్చి నైన్ అండ్ హాఫ్ అలా ఉంటాయి మేడం.
ఓ, ఎంత బాగుందో మెత్తటి పట్టు.
కలర్స్ చాలా బాగుంటాయి.
మనకి ఏంటంటే సెల్ఫ్ emboss కూడా ఉంది కదా.
One gram gold zari, one gram gold zari,
ఓ, one gram gold zari border కూడా మంచి క్వాలిటీగా షైనింగ్, రెండు వైపులా కూడా ఈక్వల్గా వచ్చిందండి బార్డర్.
షైనింగ్ బాగుంటుంది. అవును,
ఈ కలర్ కూడా బాగుంది. ఇవన్నీ కూడా మనకి సిక్స్ సిక్స్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి, టెన్ టెన్ ఫైవ్ వరకు ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు డిఫరెంట్గా ఉంటాయి.
ఈ కాంబినేషన్.
ఇది కూడా బాగుంది, మెత్తగా పట్టు కూడా.
ఇంకా అన్ని శారీస్ పళ్ళు బ్లౌజ్ చూపెట్టామంటే మన వీడియో చాలా లెంత్ అయిపోతుంది.
అవును, మీకు నచ్చింది పిక్ పెట్టేసేయండి, వాళ్ళు వీడియో కాల్లో మీకు చూపిస్తారు.
ఓకే, అందుకని ఇది చూడండి అసలు ట్రెడిషనల్ కలర్ ఎంత బాగుందో.
అవును కదా, స్నఫ్ కలర్, దానికి మంచి బ్లూ.
అవును,
ఇది చాలా బాగా నచ్చింది నాకు.
ఇవన్నీ సాముద్రిక పట్టు మేడం, సాముద్రిక పట్టు.
సాముద్రిక పట్టు ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
ఇవి వచ్చి నైన్ థౌజండ్ నుంచి థర్టీన్ థౌజండ్ మధ్యలో వస్తాయి.
థర్టీన్ థౌజండ్ దాకా ఉన్నాయి.
అందులోనే చిన్న బార్డర్, పెద్దవాళ్ళకి కావాలంటే చిన్న బార్డర్స్ తీసుకోవచ్చు.
ఓ, సాముద్రిక పట్టు అండి, చక్కగా ఎంత బాగుందో, మెత్తగా ఉంది పట్టు.
సాముద్రిక పట్టు
చిన్న బార్డరు పెద్ద బార్డర్ మీ ఇష్టం, మీరు ఎలాంటి బార్డర్ అయినా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ ఆ రేంజ్లోనే ఉన్నాయి.
అచ్చా, ఇప్పుడు ఇంకా ఎవరైనా దసరాకి అలా మీరు కలర్స్ కావాలి, వీడియో లేట్గా చూసిన వాళ్ళు ఉన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చక్కగా వాళ్ళు కలర్స్ అన్నీ చూపించిస్తారు. లేదు ఇలా మీరు దసరా కట్టుకుంటాం కావాలంటే ఇవన్నీ కూడా టెన్ బిలోలో వచ్చేసే శారీస్. టెన్ నుంచి థర్టీన్ అంటే సిక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి, థర్టీన్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి. ఆ ముందు చూపించినవన్నీ ట్వంటీ బిలో. కలర్స్ బాగున్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. బాగున్నాయి శారీస్, పట్టు బాగుంటుందండి.
అవును మేడం,
ట్రెడిషనల్ పట్టు శారీస్. లేదు పిల్లలకు కావాలంటే చక్కగా బార్డర్,
ఫ్యాబ్రిక్ ప్రతి ఒక్కటి క్వాలిటీ బాగుంటుంది.
ఇది కూడా బాగుంది, blue colour borderless.
borderless saris madam, పిల్లలకు బాగుంటాయి.
అవును, ఇది చాలా బాగుంది శారీ, మంచి ఎల్లోకి బ్లూ కలర్. ఇలా పట్టు ఏంటంటే ఊరికే మేము కొన్ని మాత్రమే చూపించాం కానీ స్టోర్లో ఎప్పుడు కూడా చాలా ఉంటాయి అందులో కలర్స్.
ఇవన్నీ అందులోనే కలర్స్ డిజైన్స్ మేడం, మొత్తం
సో చాలా ఉంటాయండి. సో మీరు వచ్చినప్పుడు మీ బడ్జెట్ మీరు ప్లాన్ చేసుకోవచ్చు. గిఫ్టింగ్ పర్పస్గా మీకు మంచి పట్టు చీర కావాలనుకుంటే, క్వాలిటీ తోటి కావాలనుకుంటే మీరు రేఖా కలెక్షన్స్ను కూడా విజిట్ చేయొచ్చు. మనకి సుచిత్ర సర్కిల్లో ఉంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. Rekha Collections Suchitra circle. ఇక్కడ ఏంటంటే పట్టు చీరలు అన్నీ కూడా నేను ప్లానింగ్గా మేము వీడియో వీడియోకి చాలా చక్కగా చూపిస్తూ వస్తున్నాము. అలాగే దసరా వరకు మన సబ్స్క్రైబర్ల కోసం nagasree diaries చూస్తామని చెప్పండి. ఎంటైర్ స్టోర్ మీరు ఏ శారీ అని తీసుకోవచ్చు, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మీ బిల్లు ఫైవ్ థౌజండ్ అయితే ఆ థర్టీకి మళ్ళీ ఆ బిల్లు మీద ఒక టెన్ పర్సెంట్ కూడా యాడ్ అవుతుంది. చాలామంది ఫోర్ లోపే తీసుకుంటున్నారు, వాళ్ళు నిరుత్సాహంగా ఉన్నారని ఈసారి మనకి ఇచ్చేది త్రీ థౌజండ్ మీరు పర్చేజ్ చేసిన ఎక్స్ట్రా ఇంకొక ఫైవ్ పర్సెంట్ మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది.
డిస్కౌంట్.
అది దసరా వరకు. ఎందుకంటే దసరా చాలా పెద్ద పండుగ, తెలంగాణ వ్యాప్తంగా పల్లెల్లో అందరికి ఊర్లు వెళ్ళిపోతారండి, భలే షాపింగ్ చేస్తున్నారు. ఈ టైంలో మీకు వేస్ట్ కాకుండా మంచిది అందించాలి, ఒక మంచి డిస్కౌంట్లో రావాలని నేను కూడా ప్రతి వీడియో చూసుకుంటూ ఎక్కడెక్కడ మనకు తక్కువకు వస్తుంది, ఎలా అయితే బాగుంటుంది అని ఇంత హార్డ్ వర్క్ చేస్తూ నేను మీకు అందిస్తున్నాను. పండగను బాగా ఎంజాయ్ చేయండి. ఇక మనకి సురేఖ సారీ రేఖా కలెక్షన్స్లో ఏంటంటే పట్టు చీరలు ఇరవై వేల రూపాయల లోపు చూసాం, సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి ట్వంటీ వరకు. ఇక ఇలాంటి మనకి ఇక్కత్ పట్టు, పోచంపల్లి పట్టు అయితే మీకు లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. మీరు ఎలా కావాలంటే అవి ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. ఇంకా మన పోచంపల్లి వెళ్ళినా ఇంకా అన్ని డిజైన్లు దొరకవు, అంత మంచి కలెక్షన్ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. మీరు కావాల్సిన వారు మీరు సురేఖ గారితో మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ సారీ అండి, రామ్యాంగో పట్టు.
రామ్యాంగో పట్టు మేడం. ప్రజెంట్ ఎక్కువ మంది చాలా మంది అడుగుతున్నారు యంగ్స్టర్స్.
అవును
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి, ఇవి కూడా కొంచెం కూడా మిక్స్ ఉండదు మేడం, ప్యూర్ పట్టు.
అవును అవును తెలుస్తుంది,
మనకి మెటీరియల్ షైనింగ్ కానీ ఆ పట్టుకున్నప్పుడు ఆ ఫీలే తెలుస్తుంది.
తెలిసిపోతుంది. అవును, మంచి క్వాలిటీ, చాలా బాగుంది. ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చండి ఇవి?
ఈ శారీస్ అన్నీ మనకి thirteen thousand madam, eleven thousand నుంచి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలోనే ఉంటాయి.
Thirteen thousand. సో ఇలా కూడా మీరు చూసుకోండి, అన్నీ కూడా ప్యూర్ బెనారసీ పట్టు, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. ఈ చీరలు మీకు లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది మేడం. ఇటు వచ్చి
నెక్స్ట్ ఇందులో మంచి లైట్ సీ బ్లూకి మంచి గ్రీన్ కంచి బోర్డర్ చాలా బాగుంది.
గ్రీన్ గ్రీన్
ఇది బాగా కడుతున్నారులేండి ఇంకా.
అవును, present full trending colour combination,
అందులో ఇంకొకటి ఏంటంటే లైట్ వెయిట్ ప్లస్ ఏంటంటే హాయిగా తేలిగ్గా ఉంటుంది, చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు.
తేలిగ్గా ఉంటుంది. అవును, Blouse green blouse,
Plain blouse. Next blue, మంచి blue, royal blue, royal బ్లూకి pista green colour.
blue colour and pista green colour,
ఇది పళ్ళు. పట్టు కూడా చాలా బాగుందండి, స్మూత్గా ఉంది పట్టు. మీకు నచ్చితే ఆర్డర్ చక్కగా పెట్టుకోవచ్చు.
గ్రీన్
ఇది కూడా బాగుంది, మంచి గ్రీన్. తర్వాత పట్టు బోర్డర్, సాటిన్ పట్టు బోర్డర్ వచ్చి దాని మీద వీవింగ్ వచ్చింది. పళ్ళు దగ్గర బుట్టి ఎక్కువ వస్తుంది, లోపలికి వెళ్ళే కొద్దీ మీకు బుట్టి తగ్గుతుంది.
బార్డరు, పళ్ళు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బార్డర్,
ప్లెయిన్ బార్డర్లో కూడా మనకి సోనారు బుట్టి స్టైల్ కింద వచ్చిందండి, సిల్వర్ అండ్ గోల్డ్. సేమ్ అందులో మరొక కలర్ పింక్.
రాణి పింక్,
ఈ పింక్ కూడా మీకు డిఫరెంట్ అండి, రెగ్యులర్ పింక్ కాదు, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది శారీ. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా బాగుంటుంది. నెక్స్ట్ సేమ్ డిజైన్లో మెంతి గింజ కలర్, అంతే అనుకోవచ్చేమో, మెంతి గింజ కూడా కాదు కానీ అలా వచ్చింది, చిగురు పచ్చ.
రా మెహందీ గ్రీన్ మేడం, చిగురు ప చిగురు పచ్చ కలర్, Correct colour.
చెట్టునున్న చిగురు ఫస్ట్ ఉంటుంది చూసారా, ఆ కలర్. ఇది మంచి ట్రెండింగ్ ఆరెంజ్ కలర్.
మనకి నెల్లూరులో మోం పచ్చ అంటాం మేడం.
ఆహా, ఇది కూడా బాగుంది. అలాగే మనం గ్రామదేవత గురించి చెప్పింది కూడా అందరికీ చాలా బాగా నచ్చింది.
ఓకే,
నాకు కూడా పర్సనల్గా పెట్టారు, బాగా అనిపించింది, మంచి ఫీల్గా. నిజమేనండి, గ్రామదేవతను మేము పూజించాలని.
అవును, చాలామంది అవన్నీ మర్చిపోతూ ఉంటాం మేడం.
నిజమండి, మర్చిపోతున్నారు బిజీ లైఫ్.
బిజీ లైఫ్, అది ఎవరి మిస్టేక్ తెలిసి చేసేది కాదు, బిజీ లైఫ్లో మర్చిపోతుంటాం.
ఏ బిజీ లైఫ్ అయినా దేవుడికి ఒక ఐదు నిమిషాలు ఇవ్వలేమా అసలు?
అవును, కానీ హాలిడేస్ హాలిడేస్ అలా వెళ్ళినప్పుడు ఒక్కసారి టెంపుల్కి వెళ్ళి రావడం బెస్ట్.
దేవుడికి అడిగింది ఐదు నిమిషాలే అంతే. మన ఊరు ఎలాగ ఇప్పుడు పండగలకి వెళ్తున్నారు కదా, చక్కగా వెళ్ళినప్పుడు సెలవులు అలా వెళ్ళినప్పుడు ఒకసారి గ్రామదేవతను కూడా దర్శించుకోండి. ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ మనకి రెండు వైపులా కూడా చక్కగా సోనారు బూటి కింద.
మీరు ఇప్పుడు గ్రామదేవత అంటే నాకు ఇంకోటి చెప్పాలనిపిస్తుంది మేడం. మన వీడియోస్ ఇప్పుడు థౌజండ్ వీడియో వస్తుంది. నేను మా ఛానల్లో రెగ్యులర్గా ఈ నవరాత్రి వీడియోస్ చేస్తున్నాను మేడం.
ఓకే,
ఒక్కో రోజు ఒక్కొక్క కలరు, అలా తొమ్మిది కలర్లు అయిపోయినాయి. తొమ్మిదో రోజు నవరాత్రి లాస్ట్ కలర్ ఉంటుంది కదా, పింక్ కలరు, నాకు థౌజండ్ వీడియో, thousand video అమ్మవారి బ్లెస్సింగ్స్, దానికి ప్లస్ మైనస్ లేకుండా థౌజండ్ రౌండ్ ఫిగర్గా.
మీకు thousand video, wow great కదా, చాలా బాగా వచ్చింది.
అసలు చూడండి, మధ్యలో కొన్ని రోజులు మిస్ అయ్యాను వీడియో చేయడము, బిజీ.
ఎలా అయినా లాస్ట్కి వచ్చేటప్పటికి ఆ థౌజండ్ ఆవిడ వెయ్యి నామాల్లాగా చాలా చక్కగా వచ్చింది.
థౌజండ్ అయిపోయింది. దసరా నవరాత్రులకి ఈ థౌజండ్ వీడియో నాకు అసలు చాలా బాగా అనిపించింది.
నో చాలా బాగా కదా.
ఈ డిజైన్ అదే చెప్తున్నాను కదండి, మనం చేసే మంచి పని లేకపోతే మనం చేసే మంచి కార్యం పాజిటివ్ వైబ్స్ ఉంటే అన్నీ అలా జరిగిపోతాయి అంతే.
అవును,
ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ కలర్. నెక్స్ట్ అందులోనే మరొకటి మనం చిగురు పచ్చ అన్నాం కదా, సేమ్ ఆ కలర్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు, అంటే రామ్యాంగో అంటారు కానీ మనం మామూలుగా అదొక బ్రాండ్ నేమో ఎందుకు అనకూడదంటే అని నాకు వాళ్ళు కమెంట్ చేశారు. అదొక బ్రాండ్ అండి. వాళ్ళు ఏంటంటే ఆ బ్రాండ్ చాలామందికి ఇన్స్టా పేజ్లో యూట్యూబ్ ఛానల్స్ కూడా ఎగిరిపోయాయి ఆ పేరు వాడేటప్పటికి. సో అందుకోసమని ఏంటంటే ఇది బెనారస్ వాళ్ళు తయారు చేస్తారు, వాళ్ళకే క్రెడిట్ ఇద్దాం.
సిల్క్. అవును madam.
Pure handloom, hundred percent handloom.
రా మ్యాంగో అనేది అది ఒక యాప్ మేడం, శారీ యాప్.
అవునండి, కాకపోతే దాన్ని ఇలా కలిపేసేటప్పటికి వాళ్ళు కొన్ని ఛానల్స్ పోయాయి కూడానండి.
అవును
ఎందుకంటే ఒప్పుకోరు కదా వాళ్ళు.
అవును
కాకపోతే మనకి ఎందుకు హాయిగా వాళ్ళు వీవర్స్ ఇంత బాగా తయారు చేస్తున్నారు, ఆ క్రెడిట్ ఏదో ఆ వారణాసిలో ఉన్న వీవర్స్కే ఇచ్చేద్దాం.
అవును.
వా, ఇది ఎక్సలెంట్ శారీ కదండి, చాలా బాగుంది.
బ్లౌజ్ చూడు, పళ్ళు. నెక్స్ట్ బ్లౌజ్ కూడా ఇలాగే కలంకారీ స్టైల్ వస్తుంది మేడం.
ఇది కూడా బెనారసీ పట్టు కానీ బాగా ఇచ్చారు, కలంకారీ బ్లౌజు, కలంకారీ పళ్ళు, చాలా అద్భుతంగా ఉందండి చీర.
బనారసి పట్టు పళ్ళు
ఇందులో మరొక కలర్ బ్లూ.
కలర్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మేడం, కానీ స్టోర్కి వచ్చినప్పుడే అయిపోయినాయి.
చూస్ అయిపోయా?
మళ్ళీ తెప్పించిస్తాను మేడం.
అయ్యో <laughs> సరే సరే. ఇందులో కలర్స్ వస్తాయిటండి. సో కావాల్సిన వారు మీరు చక్కగా ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఇది చాలా బాగుంది, బెనారసీ పట్టుకి కొత్తగా ఉంది. మనం రెగ్యులర్ పట్లు చూసేస్తున్నాం కాబట్టి ఇలా లైన్స్, చిన్న బార్డరు, స్టైలిష్ లుక్లో మనకు పళ్ళు బ్లౌజ్ ఏమో చక్కగా కలంకారీలో ఇచ్చారు. క్లాస్గా కావాలి, ఎక్కువ హడావుడి వద్దు అనుకునే వారికి బాగా నచ్చుతుంది.
బాగుంది.
సో ఇవాళ వీడియోలో ఏంటంటే అటు ఇక్కత్తు పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ పోచంపల్లి పట్టు నుంచి కంచి పట్టు నుంచి అలా బడ్జెట్లో పట్టు అన్నీ కూడా చూపిస్తూ వచ్చాము. ఏదైనా నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. Thank you అండి, thank you so much.
Thank you madam.